సూర్యప్రకాష్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వేసవికాలం సందర్భంగా గుంటూరు లాడ్జ్ సెంటర్ వద్ద ధర్మ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వైకాపా నాయకులు లేళ్ల అప్పిరెడ్డి, తూర్పు ఎమ్మెల్యే ముస్తఫాలు నూతనంగా ఏర్పాటు చేసిన ధర్మ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
శ్రీనివాస్ గారి, సూర్యప్రకాష్ గారి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ మంచినీటి పథకం అంటే ఎండాకాలంలో చాలామంది రోడ్డు మీద పోతూ ఉంటారు. కనీసం గుక్కడి నీళ్లు దొరికితే చాలు అన్నట్టు చాలామంది ఆరాటపడుతుంటారు చల్లటి నీళ్ళ కోసం. మరి అలాంటిది ఇక్కడ మరి ఆయన మెమోరియల్ ట్రస్ట్ మీద పేరు ఇక్కడ ఏర్పాటు చేసి మరి గుంటూరు నగర ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినందుకు ముందుగా ఆ భగవంతుడు వాళ్ళని చల్లగా చూడాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా అంటే పార్టీలకు అతీతంగా, కులాల అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అంటే ఒక దానం, ఒక రూపాయి దానం చేస్తే ఆ భగవంతుడు మనకు 100 రూపాయలు ఇస్తాడనేది అన్ని భాషల్లో, అన్ని కులాల్లో, అన్ని మతాలు కూడా భగవంతుడు న్యాయం చేస్తాడనేది చెప్తూ ఆ పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ పేదవాడికి అన్నం పెట్టండి, నీళ్లు ఇవ్వండి, లేకపోతే దానం చేయండి, లేదా గుడ్డ ఇవ్వండి, ఏదైనా కానీ దాన ధర్మాలు చేయటం ఆ భగవంతుడు మనకి మన పిల్లలకి శాశ్వతంగా రాబోయే కష్టాలను భగవంతుడు దూరం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టీలు అతీతంగా ముందుకు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఈ నగర పరిశుభ్రత కోసం ప్రతి ఒక్కరు పాటుపడాలని చెప్పేసి ఈ నగరంలో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి రోజు ఒక చెట్టు నాటం, పిల్లోడు పుడితే ఒక చెట్టు నాటం, అమ్మాయి పుడితే ఒక చెట్టు నాటం, మరి 60 సంవత్సరాలు పూర్తయితే ఒక చెట్టు, ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్టు నాటాలనేది ప్రతి ఒక్కరు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.
రాచాబత్తుని సూర్యప్రకాష్ గారి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వారి కుమారుడు శ్రీనివాసు మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా సంయుక్త కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీనివాస్ ఇద్దరు కూడా కలిసి ఈ రోజున నగరంలో నడిబొడ్డున లాల్ సెంటర్లో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడాన్ని వారి ఇరువురిని కూడా పార్టీ పరంగా అభినందిస్తా ఉన్నాం. ఈ రోజున నగరంలో దాహార్తులకి దాహాన్ని తీర్చడమే కాకుండా అంటే ఒక మంచి కార్యక్రమాన్ని సేవా దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది నిజంగా యువతంతా కూడా ఈరోజు ముందుకు రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో అందరూ కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తున్నటువంటి ఇరువురిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాం.
నియోజకవర్గ ఎమ్మెల్యే ముస్తఫా గారిని ఆదర్శంగా తీసుకొని పేదవారికి సాయం చేయాలనే దృక్పథంతో దాచాబత్తుని సూర్యప్రకాష్ గారి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మజ్జిగ దానం కార్యక్రమం, చలివేంద్ర కార్యక్రమం, ఇలాగ ప్రతిరోజు కొన్ని వందల మందికి మజ్జిగ దానం చేయాల్సిందిగా, అలాగే ప్రతి ఒక్కరు కూడా అప్పిరెడ్డి గారిని, ముస్తఫా గారిని ఆదర్శంగా తీసుకొని మంచి పనులు చేస్తూ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.